Hello అండి. Welcome to my channel. So, ఈరోజు టాపిక్ వచ్చేసి మీ కనెక్షన్‌లో మీకు గైడెన్స్ ఏంటి? యూనివర్స్ నుంచి మెసేజెస్ ఏంటి అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that A videos చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. అండ్ ఈ జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, single mothers, single fathers, so ఎవరైనా వీడియో చూడొచ్చండి. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడొచ్చు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, 6300509679. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. కానీ ప్లీజ్ వాట్సాప్ కాల్స్ కానివ్వండి, అలాగే నార్మల్ కాల్స్ కానివ్వండి చేయకండి. అండ్ ఈరోజు టాపిక్ స్టార్ట్ చేసే ముందు, I mean reading start చేసే ముందు, like angel messages and guidance ఏంటి మీ రిలేషన్షిప్ గురించి అనేది. సో దానికంటే ముందు ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో, అంటే మీరు మీ ఎనర్జీ ఎలా ఉందనేది ఫస్ట్ నేను చెక్ చేస్తాను. దాని తర్వాత ఏంజల్ గైడెన్స్ ఏంటి, మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి కనెక్షన్లో, ఏంజల్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు త్రూ టారో అనేది చూద్దాం. ఓకేనా? సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో ఫస్ట్ మీ ఎనర్జీ చెక్ చేస్తున్నానండి. ఓకే. సో మీ ఎనర్జీలో ఫస్ట్ కార్డ్ వచ్చేసి Magician, Six of Swords and Three of Pentacles. Okay. So ఈ కనెక్షన్లో ఏంటంటే మీలో అన్ని స్కిల్స్ ఉన్నాయి. అంటే మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేయాలనుకుంటున్నారో ఈ కనెక్షన్లో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీ పర్సన్తో మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. సో మీ పర్సన్తో మీకు కాంటాక్ట్ కావాలి. సో మీరు అది మేనిఫెస్ట్ చేయొచ్చు. అంటే యూనివర్స్ ఏం చెప్తుందంటే ఈ కనెక్షన్లో మీరు ఎక్కువగా ఇస్తున్నారు, ఎఫర్ట్స్ పెడుతున్నారు, చాలాసార్లు కాంప్రమైజ్ అవుతున్నారంటే చాలాసార్లు మీరు ఒక మెట్టు దిగుతున్నారు, ప్రతిసారి మీరే తగ్గుతున్నారు, మీరే దిగుతున్నారు, మీరే కాంప్రమైజ్ అవుతున్నారు, మీరే బాధపడుతున్నారు, మీరే ఎఫర్ట్స్ పెడుతున్నారు. బట్ వేరే పర్సన్కి అది అవసరం లేదన్నట్టుగా ఉంటున్నారు, ఎఫర్ట్స్ పెట్టట్లేదు, అసలు ఏం పట్టించుకోవట్లేదు అంటే డెఫినెట్గా అక్కడ ఎఫర్ట్స్ అనేది పెట్టకండి. ఎందుకంటే మీ ఎనర్జీలో చాలా కాంప్రమైజింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. అంటే ఫైనలీ ఏంటంటే మీ ఎనర్జీలో మీరు చాలా కాంప్రమైజ్ అయిన తర్వాత ఇక్కడ యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే లైక్ మీ వర్త్ని మీరు తెలుసుకోండి, మీ ఇంపార్టెన్స్ మీరు తెలుసుకోండి. అంటే చాలామంది మీ ఎనర్జీస్ బాగానే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీరు ఎంతైతే కాంప్రమైజ్ అయ్యి హర్ట్ అయ్యారో మీ రిలేషన్షిప్లో, ఇప్పుడు మీ వర్త్ అనేది తెలుసుకుంటున్నారు మీరు. మీ ఇంపార్టెన్స్ మీరు ఏదైతే కోల్పోయారో మీ రిలేషన్షిప్లో, ఏదైతే మీ వాల్యూ మీరు కోల్పోయారో, సో అది తెలుసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. అంటే మీలో మీరు సెల్ఫ్ గ్రోత్ మీద ఫోకస్ చేస్తున్నారు. మీ లైఫ్లో గ్రోత్ అనేది రాబోతుంది. ఒకవేళ మీరు గ్రోత్ అండ్ బిజినెస్, జాబ్ దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నట్టయితే, అలాగే ఇక్కడ జాబ్ బిజినెస్ విషయమే కాదు. సో మీరు సెల్ఫ్ గ్రో అంటే మీలో సెల్ఫ్ లవ్ కూడా డెవలప్ అవుతుంది. అంటే మీకు మీరు ఇంపార్టెన్స్ తెచ్చుకోవడం కూడా మీలో డెవలప్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. అంటే అన్నెసెసరీ థింగ్స్ దగ్గర లేదంటే అన్నెసెసరీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో మీ లైఫ్లో, అక్కడ మీరు కాంప్రమైజ్ అవుతున్నట్టుగా కనిపించట్లేదు. ఫైనలీ ఏంటంటే మీరు మీ వర్త్ తెలుసుకున్నారు. సో అది మీ ఎనర్జీలో వచ్చిందంటే డెఫినెట్లీ చాలా బ్యూటిఫుల్ ఎనర్జీ అండి. ఓకేనా? ఎందుకంటే ఫైనలీ మీ వర్త్ మీరు తెలుసుకుంటున్నారు, అది చాలా గ్రేట్ థింగ్. ఓకే అండి. సో యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది అనేది నేను ఫస్ట్ అన్ని కార్డ్స్ తీస్తాను. దాని తర్వాత నేను ఎక్స్ప్లెనేషన్ అనేది స్టార్ట్ చేస్తాను. ఓకే. సో ఫస్ట్ మీకు ఏంజల్ నుంచి ఎలాంటి మెసేజెస్ అనేది చూద్దాం. సో మీ సిచ్యువేషన్ గురించి మీకు క్లారిటీ రావాలి, గైడెన్స్ ఈ రీడింగ్ త్రూ మీకు దొరకాలని మనసులో కోరుకోండి. ఓకేనా? సో ఎవరికైతే నా వీడియోస్ నచ్చుతున్నాయో డెఫినెట్గా లైక్ చేయండి, కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి claim this reading, thank you universe, thank you angels అనేసి. సో ఎవరైతే నా వీడియోస్ని కొత్తగా చూస్తున్నారు అంటే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే. ఫస్ట్ వచ్చేసి door to value and man holding a coin, the temple path, the thinking woman. Okay, so bottom of the deck వచ్చేసి పేషెన్స్. ఓకే, ఇప్పుడు ఈ కార్డ్ నుంచి చూద్దాం. సో మీకు ఎలాంటి గైడెన్స్ అవసరం మీ రిలేషన్షిప్లో అనేది, మీ రిలేషన్షిప్లో మీకు ఎలాంటి గైడెన్స్ అవసరం. Projections, comparison, the rebel, transformation, okay, aloneness అనమాట. ఓకే, అంటే ఒంటరితనం. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి లెటింగ్ గో. ఓకే, అర్థమైంది నాకు. సో నెక్స్ట్ వచ్చేసి ఏంజల్ కార్డ్స్ నుంచి చూద్దామండి మీకు ఎలాంటి మెసేజ్ వస్తుందనేసి, మీకు ఎలాంటి గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్ అనేది చూద్దాం. ఫస్ట్ థింగ్ వచ్చేసి reconsider, wait, opportunity and a year from now. Bottom of the deck వచ్చేసి కాంప్రమైజ్, not compromise అనమాట. ఓకే, సో అండి ఫస్ట్ నేను ఈ కార్డ్స్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత నేను టారో నుంచి కూడా చూస్తాను 5-6 కార్డ్స్. ఓకే, సో ఈ కనెక్షన్లో యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది అనేది ఈరోజు టాపిక్ కాబట్టి. సో ఫస్ట్ కార్డ్ వచ్చేసి ఇక్కడ నంబర్స్ వచ్చేసి 5 నంబర్, 4 నంబర్, 30 నంబర్, 13, 31 కూడా ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు. ఇక్కడ 4 బాగా ఎక్కువ కనిపిస్తుంది. అంటే 4 నంబర్ మీకు ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు, లేదంటే ఏప్రిల్ ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు. ఇక్కడ లెటర్స్ వచ్చేసి D, R, T, VAL, E, U, I, G important letters అయి ఉండొచ్చు. ఏఎస్పి అలా. ఓకే. Why కూడా అండ్ are కూడా ఇంపార్టెంట్ లెటర్స్ అయి ఉండొచ్చు అండి. ఎం చెప్పేసాను అనుకుంటా ఆల్రెడీ. సో అండ్ 8 నంబర్ కూడా వస్తుంది ఇక్కడ. 8 నంబర్, 7 నంబర్ కూడా, 3 నంబర్ కూడా, 4 ఎక్కువ కనిపిస్తుంది నాకు. 4 ప్రామినెంట్ ఎక్కువ కనిపిస్తుంది, 4 నంబర్. ఓకే. సో ఇక్కడ ఫస్ట్ కార్డ్ వచ్చేసి డోర్ టు వాల్యూ అండి. సో ఈ కనెక్షన్లో ఏంటంటే యూనివర్స్ మీకు మీ వాల్యూ మీకు తెలిసేలాగా చేస్తుంది. అంటే ఇప్పటి వరకు మీ లైఫ్లో గ్రోత్ అనేది రాలేదు, సక్సెస్ అనేది రాలేదు అంటే ఈ కనెక్షన్లో మీరు చాలా లెసన్స్ నేర్చుకున్న తర్వాత మీ లైఫ్లో ఫైనల్గా ఇప్పుడు చూడండి, మీ లైఫ్లో మీరు ఎప్పుడైతే మీకు మీరు వాల్యూ ఇవ్వడం నేర్చుకుంటారో, ఈ కనెక్షన్లో మీరు ప్రతిసారి హర్ట్ అవ్వడం ఆపేస్తారో, అంటే హర్ట్ అవ్వడం అనేది ఒక సైకిల్ అనేది రిపీట్ అవుతూ ఉంటుంది మీ కనెక్షన్లో. సో ఎప్పుడైతే మీరు ఆ సైకిల్ని ఆపుతారో, మీ వాల్యూ మీరు తెలుసుకుంటారో, అప్పుడు మీ లైఫ్లో ఫైనాన్షియల్లీ కూడా మీరు చాలా గ్రో అవుతారు. అలాగే మీ లైఫ్లో చాలా గ్రోత్ కూడా ఉంటుంది. సో యూనివర్స్ మీకు ఏంటంటే డెఫినెట్గా మీరు ఏదైతే ఫేస్ చేశారో, ఎన్నైతే ఆబ్స్టికల్స్ మీరు చూసారో మీ రిలేషన్షిప్లో, దానికి మీకు డెఫినెట్గా రివార్డ్ అనేది యూనివర్స్ డెఫినెట్గా ఇస్తుంది. అది మీ మనీ త్రూ ఇవ్వచ్చు, మీ లైఫ్లో పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ వల్ల రావచ్చు. అంటే ఓవరాల్గా ఏంటంటే మీరు చాలా హ్యాపీగా హీల్ అవుతారు, స్ట్రాంగ్ కూడా అవుతారు. సో అది ఎప్పుడైనా ట్రస్ట్ చేయండి అండ్ యూనివర్స్ని ఎప్పుడైనా బిలీవ్ చేయండి, అది డెఫినెట్గా ఉంటుంది. సీ అండి, మీ లైఫ్లో ఇప్పుడు మీరు స్ట్రగుల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, మీరు చాలా సఫర్ అవుతున్నారు మెంటలీ, మీరు ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు, చాలా ఏడుస్తున్నారు, చాలా డిప్రెషన్లో ఉన్నారంటే, సో ఆ కాలం అనేది పూర్తిగా పర్మనెంట్ కాదు, అదొక టెంపరరీ ఫేజ్ అండి. సో యూనివర్స్ మిమ్మల్ని హీల్ చేయడానికి కొన్ని రియలైజేషన్స్ అనేవి మీకు కలిగించడానికి మిమ్మల్ని హర్ట్ చేస్తుంది. Because ఏంటంటే ఇప్పుడు నార్మల్గా ఎవరు లెసన్స్ నేర్చుకోరు. ఇప్పుడు కొంతమంది మన లైఫ్లో ఒక రీజన్ వల్ల వస్తారు. ఇప్పుడు అందరూ ఇప్పుడు ఒక ముగ్గురు వస్తారు మన లైఫ్లోకి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సో ఒక పర్సన్ మనకి లెసన్ నేర్పించడానికి వస్తారు. ఒకరు మనకి మన వాల్యూ మనం తెలుసుకునేలాగా చేస్తారు. కొంతమంది వస్తారు మన లైఫ్లో చాలా ట్రిగర్ చేస్తారు. ట్రిగ్గర్ అంటే లైక్ నువ్వు ఇది చేయలేవు, నువ్వు ఇది చేయలేవు అని మనం చాలా తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. సో మనని వేరే వాళ్ళతో కంపారిజన్ చేస్తూ ఉంటారు. అంటే ప్రతి వ్యక్తి మన లైఫ్లో ఎవరైతే వస్తారో అది ఏదో ఒకటి నేర్పించడానికే వస్తారు. సో అది ఎప్పుడైనా బిలీవ్ చేయండి, ఓకేనా? సో ఫస్ట్ థింగ్ వచ్చేసి డోర్ టు వాల్యూ. ఈ కనెక్షన్లో మీరు డెఫినెట్గా మీ వాల్యూ మీరు తెలుసుకుంటారు అండ్ ఆ వేలో మీరు వెళ్తున్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, డోర్ టు వాల్యూ. సో ఏదైతే డోర్ ఉందో, సో ఎక్కడైతే మీ వాల్యూ మీరు తెలుసుకునే రూట్ ఉందో, ఆ రూట్లో యూనివర్స్ మిమ్మల్ని నడిపిస్తున్నట్టుగా కనిపిస్తుంది, ఓకేనా?
అండ్ ప్రాసెస్‌ని ట్రస్ట్ చేయండి. యెస్, ప్రాసెస్ చాలా హార్డ్‌గా ఉండొచ్చు మీకు. ఆ ప్రాసెస్ మీకు చాలా హర్ట్‌ఫుల్‌గా అనిపించొచ్చు. But end of the result see అండి, గాడ్ ప్లాన్ చాలా బెటర్‌గా ఉంటుంది. మనం ఏదైతే ఆహ్, you know మన లైఫ్‌లో మనకి ఈ పర్సన్ కావాలి, ఆ పర్సన్ కావాలి. సో, ఆ పర్సనే నా లైఫ్ పార్ట్నర్‌గా ఉండాలి అని మనం ఎక్స్‌పెక్ట్ చేస్తాం. బట్ కొన్ని సిట్యుయేషన్స్ మనం ఎక్స్‌పెక్ట్ చేసినట్టుగా జరగవు. కానీ గాడ్ ప్లాన్ అనేది డిఫరెంట్‌గా ఉంటది. మనం ఒకటి తలిస్తే దేవుడు ఒకటి తలుస్తాడంటారు కదా! సో, అలా అనమాట. సో, మనం ఏదైతే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నామో మనం అటాచ్డ్ అయిపోతాం మనం. అటాచ్డ్ అయిపోయినప్పుడు ఎక్కువ మనం ఎమోషనల్ డౌన్ అయిపోతాం. అదే మనం అటాచ్ అవ్వకుండా let go చేసామనుకోండి, డెఫినెట్‌గా మనం మళ్ళా మన లైఫ్‌లో హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. అండ్ ట్రాన్స్‌ఫర్మేషన్ సీ అండి, ట్రాన్స్‌ఫర్మేషన్ ఎప్పుడు ఈజీ కాదు. ట్రాన్స్‌ఫర్మేషన్ ఎప్పుడు చాలా కష్టంతో కూడుకున్న విషయం. ఓకే. అది ట్రాన్స్‌ఫర్మేషన్ మన లైఫ్‌లో వస్తుందంటే అది చాలా పెయిన్‌ఫుల్‌గా ఉంటుంది. బట్ ఆ ట్రాన్స్‌ఫర్మేషన్ తర్వాత వచ్చిన రిజల్ట్ చాలా బ్యూటిఫుల్‌గా ఉంటుంది. ఇది బ్యూటిఫుల్‌నెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది లైఫ్‌లో. సో, దాన్ని బిలీవ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ ట్రాన్స్‌ఫర్మేషన్ కూడా కార్డ్ ఉంది. నేను చెప్పాను కదా! ఈ కనెక్షన్‌లో మీరు ట్రాన్స్‌ఫార్మ్ అవుతారు. మీలో మార్పు అనేది వస్తది. సీ అండి, మీకు డౌట్ రావచ్చు. ఎందుకు మేము మారాలి? ఎందుకు మేము ట్రాన్స్‌ఫర్మేషన్ అవ్వాలి అంటే సీ అండి, లైఫ్‌లో మనం ఎప్పుడైతే కొన్ని కొన్ని ఇప్పుడు కొన్ని విషయాలను మనం పట్టుకోకుండా ఉన్నామనుకోండి, అంటే let go చేసాం. ఇక్కడ చూడండి లోన్‌లీనెస్. కొన్ని కొన్ని సిట్యుయేషన్స్‌లో మనం ఎప్పుడైతే ట్రాన్స్‌ఫర్మేషన్ త్రూ వెళ్తామో, మనలో ఎప్పుడైతే యూనివర్స్ మార్పు తీసుకొస్తుందో, కొన్ని మనకు నేర్పించాలని యూనివర్స్ అనుకుంటుందో, అప్పుడు మనం చాలా లో ఫేజ్‌లో వెళ్ళిపోతాం. లైక్ చాలా లోన్‌లీగా ఉంటాము. లైక్ ఎవరు మనతో ఉండరు మనం షేర్ చేసుకోవడానికి, ఎవరు మన పక్కన ఉండరు. మనం ఎవరికి కూడా చెప్పుకోలేము ఆ బాధని, ఏడుస్తుంది కూడా మనకి అంటే మనం ఏడుస్తున్నామని కూడా ఎవరికీ తెలీదు. సో, అలాంటి కైండ్ ఆఫ్ సిట్యుయేషన్ లో కూడా మనం గో త్రూ అవుతాం. అంటే ఇప్పుడు మీరు చాలా రాత్రి ఏడ్చి ఉండొచ్చు, చాలా డిప్రెషన్‌కి వెళ్ళుండొచ్చు. బట్ మార్నింగ్ మీరు చాలా నార్మల్ పర్సన్ లాగా లైక్ తిరుగుతున్నారు. లైక్ మీలో అంత బాధ ఉందని ఎవరికీ తెలీదు. బట్ యూనివర్స్‌కి తెలుసు. ఆ గాడ్‌కి తెలుసు. లైక్ మీరు ఏదైతే ఫేస్ చేస్తున్నారో, ఏదైతే మీరు గో త్రూ అవుతున్నారో, సో మీరు ఎలోన్‌గా ఫేస్ చేస్తున్నారంటే మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్ అండ్ మీరు డెఫినెట్‌గా అది ఫేస్ చేయగలుగుతారు. ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే యూనివర్స్ మిమ్మల్ని చాలా ట్రిగ్గర్ చేస్తది. ఇక్కడ ప్రొజెక్షన్ ఎనర్జీ ఉంది చూసారా? ప్రొజెక్ట్ అవుతున్నారు ఒకరితో ఒకరు. ఇక్కడ చాలామంది ఏంటంటే మీరు ఏదైనా స్పిరిచువల్ కనెక్షన్‌లో ఉండొచ్చు మీ పర్సన్‌తో. ఇక్కడ చూడండి, మ్యాన్ హోల్డింగ్ ఏ కాయిన్ అనే కార్డ్ ఉంది. అంటే మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో ఆ పర్సన్ చాలా ప్రాక్టికల్ అయి ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ మీకు నేర్పిస్తారు. అంటే ఇప్పుడు ఎవరైతే మీ లైఫ్‌లో మీరు డీల్ చేస్తున్నారో ఈ పర్సన్ మీకు నేర్పిస్తారు. లైక్ అతి మంచితనంతో ఉన్నప్పుడు కూడా మనం చాలా హర్ట్ అవుతాం. ఇప్పుడు ఒక రాంగ్ పర్సన్ ఉన్నారు. వాళ్ళు ఎఫర్ట్స్ పెట్టట్లేదు. వాళ్ళు మీ గురించి పట్టించుకోవట్లేదు. వాళ్ళకి మీరు ఏమవుతున్నారు, వెళ్తున్నారా, ఉన్నారా, లేదా? సో, ఎలాంటి ఫరకేం పడట్లేదు. వాళ్ళ వల్ల మీరు పదే పదే హర్ట్ అవుతున్నారంటే సో, అక్కడ మీకు లెసన్ నేర్పిస్తుంది యూనివర్స్. ఏంటంటే ఇప్పుడు మనం అతి మంచితనం కూడా మంచిది కాదు. కొన్ని వ్యక్తుల విషయంలో మనం అతి మంచితనం చూపించడం కూడా అక్కడ ఏమవుతుందంటే మనమే హర్ట్ అవుతాము. సో, ఒక పర్సన్ విషయంలో మనం ఎఫర్ట్స్ పెడుతున్నామంటే ఆ పర్సన్ కూడా కరెక్ట్‌గా ఉండాలి. సీ అండి, మన లైఫ్‌లో ఎప్పుడూ పర్ఫెక్ట్ పర్సన్ రారు. ఫస్ట్‌లో. రాకపోయినా గానీ అట్ the last మన లైఫ్‌లో పర్ఫెక్ట్ పర్సన్ వస్తారు. కానీ వచ్చిన ప్రతి పర్సన్ మీకు పర్ఫెక్ట్ పార్ట్నర్ కాదు. వాళ్ళ వల్ల ఏదో మీకు పర్పస్ ఉండొచ్చు. ఏదో ఒక కారణం త్రూ వాళ్ళు మీ లైఫ్‌లోకి రావచ్చు. ఒక కారణం ఉంటుంది. ఓకే. నెక్స్ట్ వచ్చేసి the temple path. ఈ పర్సన్ వచ్చిన తర్వాత మీరు ఎక్కువ స్పిరిచువాలిటీతో కనెక్ట్ అవుతారు. అండ్ మీరు మళ్ళీ ఒక రీబర్త్ అవుతారు. అంటే మళ్ళీ ఒక జన్మ ఎత్తుతారు. అంటే ఇప్పుడు జన్మ అంటే మళ్ళీ మీరు పుడతారు అలా అనట్లేదు నేను. అంటే మనలో ఒక మార్పు అనేది రావడం వల్ల ఏంటంటే మనలో న్యూ వర్షన్ వస్తది. అంటే ఇప్పుడు మనం ఇప్పటి వరకు మీరు ఉన్నది ఒకలాగా, ఇప్పుడు ఉండేది ఇంకోలాగా అనమాట. సో, ఇప్పుడు ఇంకోలాగా ఎలా ఉంటారు అంటే because ఇంతకుముందు మీలో ఆ రియలైజేషన్స్ లేవు, ఆ ట్రాన్స్‌ఫర్మేషన్ లేదు, ఆ మార్పు లేదు, ఆ ట్రస్ట్ లేదు, యూనివర్స్‌తో మీరు కనెక్ట్ అవ్వడం లేదు. సో, ఇప్పుడేంటంటే మీరు చాలా మారిపోయారు. ట్రస్ట్ చేస్తారు యూనివర్స్‌ని. అండ్ మీలో చాలా మార్పొస్తుంది. అంటే ఇప్పుడు ముందున్న మీకు, ఇప్పుడున్న మీకు చాలా తేడా ఉంటుంది. సో, ఇక్కడ టెంపుల్ పాత్ ఏంటంటే మీరు చాలా నేర్చుకుంటారు ఈ కనెక్షన్‌లో. అండ్ మీరు స్పిరిచువల్ కనెక్షన్స్‌తో డీల్ అవుతూ ఉండొచ్చు. ఇక్కడ చాలామంది మీరు ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీరు చాలా చాలా థింకింగ్ వుమెన్ లేదంటే థింకింగ్ మ్యాన్. మీ జెండర్ ప్రకారం తీసుకోండి. అక్కడ థింకింగ్ వుమెన్ ఉంది కాబట్టి ఇక్కడ అమ్మాయిలు మాత్రమే కార్డ్ రెసొనేట్ అవుతుందని అనుకోకండి. సో, ఎనర్జీస్ రెసొనేట్ అవుతాయి. ఎప్పుడైనా టారోలో జెండర్ ఉండదు. సో, అబ్బాయిలు, అమ్మాయిలు అందరూ చూడొచ్చు. సో, ఇక్కడ థింకింగ్ వుమెన్ ఏం రిప్రజెంట్ చేస్తుంది అంటే ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారంటే అబ్బాయిలు చూస్తున్నా, అమ్మాయిలు చూస్తున్నా మీరు చాలా ఓవర్ థింక్ చేసే పర్సన్. లైక్ మీరు కైండ్ ఆఫ్ ఎమోషనల్ పర్సన్. అంటే ఎవరినైనా మీరు ఇట్టే నమ్మేస్తూ ఉంటారు. లేదంటే చాలా ఈజీగా కనెక్ట్ అయిపోతూ ఉంటారు. ఎవరైనా బాగా మాట్లాడినా కూడా మీరెలా అనుకుంటారంటే అరే! ఈ పర్సన్ చాలా మంచివాళ్ళు. వీళ్ళ హార్ట్ చాలా మంచిది. వీళ్ళెవరిని మోసం చేయరు. అంటే మీరు ఏంటంటే చాలా ఈజీగా ట్రస్ట్ చేసేస్తారు పర్సన్స్‌ని. సో, అది గూడా యూనివర్స్ మీకు ఏం నేర్పించాలనుకుంటుందంటే కొందరు, కొందరు కాదు చాలా మటుకు ఈ రోజుల్లో ఎలా ఉంటారంటే చాలా మ్యానిపులేటివ్‌గా ఉంటారు. అండ్ అంటే ఫీలింగ్స్‌తో ఆడుకునే వాళ్ళు, లైక్ ఫీలింగ్స్‌ని కన్సిడర్ చేయని వాళ్ళు, ఎంత ఎఫర్ట్స్ పెట్టినా అంటే ఎంత ఎఫర్ట్స్ పెట్టి ప్రేమను చూపించిన వాళ్ళని కూడా చాలా గ్రాంటెడ్‌గా తీసుకునే టైప్ ఆఫ్ పర్సన్స్ ఈ రోజులలో చాలామందున్నారు. సో, ఇక్కడ ఇలాంటి సమాజంలో, ఇలాంటి సొసైటీలో, ఇలాంటి మనుషుల మధ్యలో మీరు బ్రతకాలంటే మీరెంత ఎన్ని తెలుసుకొని ఉండాలి. లైక్ మీరెంత జాగ్రత్తగా డీల్ చేయాలి కదా! సో, యూనివర్స్ మీకు పదే పదే ఎందుకు లెసన్స్ నేర్పిస్తుంది? ఎందుకు అంటే చాలామంది ఫీల్ అవుతారు కదా! లైక్ నా లైఫ్‌లో నేనెందుకు ఇంత హర్ట్ అవుతున్నాను? నా లైఫ్‌లో ఎందుకు ఇట్లా నెగెటివ్స్ పర్సన్స్ వస్తున్నారంటే because మీరు చాలా సెన్సిటివ్ పర్సన్.
సో, మీరు చాలా ఎమోషనల్ పర్సన్. సో, మీ లైఫ్‌లో ఎలాంటి పర్సన్స్ వస్తున్నారంటే, సో, వాళ్ళు మిమ్మల్ని పదే పదే హర్ట్ చేస్తున్నారు. పదే పదే మిమ్మల్ని మీ హార్ట్‌ని బ్రేక్ చేస్తున్నారు. సో, ఈ ఒక్క ఇప్పుడు మీ లైఫ్‌లో ఒక పర్సన్ వచ్చారు. సో, ఆ పర్సన్ వల్ల మీరు హర్ట్‌ఫుల్‌గా ఫీల్ అయ్యారు. సో, దాని తర్వాత మీరు ఏం చేయాలి? దాని తర్వాత మీరు లెసన్ నేర్చుకోవాలి. మళ్ళీ అలాంటి పర్సన్‌ని మీరు నమ్మకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక పర్సన్‌కి మళ్ళీ మీరు ఫీలింగ్స్ ఇన్వాల్వ్ అయ్యేటప్పుడు, లేదంటే ఆ పర్సన్‌ని మీరు నమ్మేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. సో, లేదు మీరు మళ్ళీ ఒక పర్సన్‌ని టక్కున నమ్మేసి మళ్ళీ హర్ట్ అవుతున్నారంటే ఇక్కడ ఏమవుతుంది? లెసన్ అనేది మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది. అంటే పదే పదే మీరు ఎందుకు హర్ట్ అవుతున్నారంటే because అక్కడ మీరు లెసన్ నేర్చుకోవట్లేదు. మీరు లెటింగ్ గో మీద బిలీవ్ చేయట్లేదు. ఇక్కడ చూడండి, బాటమ్ ఆఫ్ the deck ఇక్కడ ఏముంది? Letting go. మీరు ఎప్పటి వరకైతే let go చెయ్యరో, ఎప్పటి వరకైతే యూనివర్స్ మీద ట్రస్ట్ చెయ్యరో, అప్పటి వరకు మీ లైఫ్‌లో మీరు హర్ట్ అవుతారండి. సీ, మీరు హర్ట్ అవుతారని నేను భయపెట్టట్లేదు. బట్ ఏంటంటే మన లైఫ్‌లో మనం లెట్టింగ్ గో అంటే let go మనం నేర్చుకున్నాం అనుకోండి, మనం యూనివర్స్‌ని ట్రస్ట్ చేయడం మొదలు పెట్టామనుకోండి. సో, అన్నీ కూడా మనం ఏదైతే హర్ట్ అవుతున్నామో, లేదంటే మన లైఫ్‌లో ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అనేది మనకి క్లారిటీ అనేది వస్తది. సో, అప్పటి వరకు ఏంటంటే మీరు ట్రస్ట్ చేయనప్పుడు, ఆ నమ్మకం పెట్టుకోనప్పుడు ఏంటంటే మీకు చాలా కష్టంగా అయిపోతది. అరే! నా పర్సన్ నేను వదిలిపెట్టేసేయాలా? నా పర్సన్ నేను మర్చిపోవాలా? సీ అండి, మీ పర్సన్ మీ వారైతే, మీకు రాసి పెట్టి ఉంటే, మీరెంత దూరం వెళ్ళినా గానీ ఆ పర్సన్ మీ లైఫ్‌లోకి తిరిగి వస్తారు. సో, దాన్ని ఎవ్వరూ ఆపలేరు. సో, అది నమ్మండి. సో, ఇప్పుడు నా పర్సనే నాకు కావాలని మీరు పట్టుకొని ఉన్నా గూడా ఆ పర్సన్ కరెక్ట్ మీకు కాదు, మీ లైఫ్‌లో కరెక్ట్ పర్సన్ కాదు అంటే ఆ పర్సన్ డెఫినెట్‌గా వెళ్ళిపోతారు. మీరెంత టైట్‌గానో హోల్డ్ చేసి పెట్టుకోండి మీ పర్సన్ని, బట్ వాళ్ళు ఉండరు. వాళ్ళు కరెక్ట్ కానప్పుడు. అదే వాళ్ళకి మీకు మీ మీ లైఫ్‌లో రాసి పెట్టుంటే డెఫినెట్‌గా వస్తారు. అండ్ ఇక్కడ ఏంటంటే యూనివర్స్ ఏం చెప్తుందంటే, అండ్ ఈ జర్నీలో మీరు చాలా లోన్లీనెస్‌కి గురవుతారు, లేదంటే డిప్రెషన్‌కి వెళ్తారు. బట్ ఫైనలీ మీలో ఏంటంటే ఆ ట్రాన్స్‌ఫర్మేషన్, ఆ స్ట్రాంగ్ పర్సన్, ఇక్కడ రెబెల్ కార్డ్ ఉంది చూసారా? సో, ఆ స్ట్రాంగ్ పర్సన్ ఏదైతే యూనివర్స్ మీ నుంచి ఎక్స్‌పెక్ట్ చేస్తుందో, ఏదైతే యూనివర్స్ మిమ్మల్ని మార్చాలి అని అనుకుంటుందో ఆ వర్షన్ అనేది మీలో వస్తుంది. ఆ వర్షన్ అనేది అంత ఈజీగా రాదు. చాలా కంపారిజన్స్ మీ పర్సన్ సైడ్ నుంచి వచ్చి మీరు హర్ట్ అవ్వచ్చు. అండ్ మీరు చాలా యూనివర్స్ మిమ్మల్ని చాలా ట్రిగ్గర్ చేయొచ్చు. మీ పర్సన్ కూడా మిమ్మల్ని ట్రిగ్గర్ చేయొచ్చు. లైక్ నువ్వు కరెక్ట్ కాదు, నువ్వు సరైన పర్సన్ కాదు అంటే మిమ్మల్ని ట్రిగ్గర్ చేయడం, మిమ్మల్ని హర్ట్ చేయడం, మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడడం, మీరు చాలా లోన్లీనెస్, డిప్రెషన్ కైండ్ ఆఫ్ ఎనర్జీలో ఉండడం. సో, ఇవన్నీ మీరు ఫేస్ చేసి ట్రాన్స్‌ఫర్మేషన్ త్రూ వెళ్తారు. సో, ట్రాన్స్‌ఫర్మేషన్ అందుకే ఈజీ కాదని నేను ఎందుకు అంటానంటే ఇందుకే. ఇక్కడ ఇంకొకటి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి పేషెన్స్ రిప్రజెంట్ అవుతుంది. అంటే మీలో చాలా పేషెన్స్ వస్తుంది. అండ్ మీరు చాలా పేషెన్స్ నేర్చుకుంటారు ఈ కనెక్షన్‌లో. అంటే మీలో చాలా ఓపిక అనేది వస్తుంది. ఒకవేళ మీలో ఓపిక లేదు ఫస్ట్ నుంచి అంటే ఈ కనెక్షన్ త్రూ మీకు చాలా వస్తుంది. ఓకే. నెక్స్ట్ వచ్చేసి reconsider, wait, opportunity and year from now. See అండి, ఇక్కడ ఇక్కడ ఇప్పటి నుంచి మొదలవుతే 1 ఇయర్ లోపు మీ కనెక్షన్‌లో చాలా చాలా మార్పులొస్తాయి. దీనికంటే ముందు మీకేదన్నా బెటర్ ఆపర్చునిటీ వస్తుంది మీ లైఫ్‌లో. అది ఫైనాన్షియల్ లైఫ్‌లో కూడా అయ్యుండొచ్చు. లేదంటే మీ పర్సనల్ లైఫ్‌లో కూడా అయ్యుండొచ్చు. అండ్ మిరాకిల్స్ అవుతాయి. అంటే పాజిటివ్ థింగ్స్ అవుతాయి. ఎప్పుడైనా సరే నెగెటివ్ థింగ్సే అవుతాయి మన లైఫ్‌లో, పాజిటివ్ అవ్వవని కాదు. కానీ కొన్ని మంచి జరగాలంటే కొన్ని పెయిన్స్ త్రూ మనం వెళ్ళాల్సొస్తది. కొన్ని బాధల త్రూ మనం వెళ్ళాల్సొస్తది. బాధ తర్వాత మంచి డెఫినెట్‌గా ఉంటుంది. సో, బాధలే అని కంటిన్యూగా ఉండవు. ఇప్పుడు కొంతమంది ఆలోచిస్తారు, నా లైఫ్‌లో ఎప్పుడు బాధనే ఉంది. నేను ఎప్పుడు హర్ట్ అవుతూనే ఉంటాను. ఎప్పుడు బాధపడుతూనే ఉంటానంటే మీ మీ లైఫ్‌లో బాధ అనేది మీరు కంటిన్యూగా మీ లైఫ్‌లో హర్ట్ హర్ట్ అవుతూనే ఉన్నారు. ఏడుస్తూనే ఉన్నారు. లేదంటే మీ లైఫ్‌లో పదే పదే హర్ట్ చేసేవాళ్ళు కంటిన్యూగా వస్తున్నారంటే అక్కడ మీరు ఒక్కసారి స్ట్రిక్ట్‌గా చూడండి. అంటే స్ట్రిక్ట్‌గా ఆలోచించండి. ఎక్కడ తప్పు వెళ్తుంది? ఎక్కడ తప్పవుతుంది? సో, నేను పదే పదే ఒక పర్సన్‌ని నమ్ముతున్నాను. లేదంటే ఒక రాంగ్ పర్సన్‌కి మీరు పదే పదే ఛాన్స్ ఇస్తున్నారు. అందుకే మీరు హర్ట్ అవుతున్నారేమో ఒకసారి ఆలోచించండి. ఒక రాంగ్ పర్సన్ విషయంలో మీరు ఎక్కువ వాళ్ళు ఏదైతే వాళ్ళకి అర్హత ఉంటుందో దానికంటే ఎక్కువ మీరు ప్రేమనిస్తున్నారేమో, అది ఆ పర్సన్ అర్హతుడా కాదా? అర్హతురాలా కాదా? అనేది చూడండి. సీ అండి, మీరు ఎంత ప్రేమిస్తున్నప్పుడు దానికి వాళ్ళు అర్హతులు అవ్వాలి. లేదు అంటే ఎవరు హర్ట్ అవుతారు చెప్పండి? సో, ఎవరైతే ప్రేమనిస్తున్నారో అంటే మీరు కదా! సో, మీరు హర్ట్ అవుతారు. ఓకే. సో, ఇక్కడ టారో నుంచి చూద్దామండి. యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటుందో. సీ అండి, మీకు నచ్చితే నా రీడింగ్స్ డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి. I claim this reading. Thank you universe, thank you angels అనేసి. సో, మీ ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది, మోటివేషన్ ఇస్తుంది కాబట్టి నేను అడుగుతున్నాను. So, yeah! ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే క్లారిటీ కావాలి మీ లైఫ్‌లో, లైక్ ఈ పర్సన్ని నమ్మాలా? వద్దా? ఏంటి? అనేది క్లారిటీ అనేది మీరు పర్సనల్ రీడింగ్స్‌లో డెఫినెట్‌గా తెలుసుకోవచ్చు. అండ్ మీరు నాకు కాంటాక్ట్ అవ్వచ్చు పర్సనల్ రీడింగ్స్ కోసం. అంటే వాట్సాప్ మాత్రమే చేయండి. కాల్స్ చేయకండి. నంబర్ వచ్చేసి టైటిల్‌లో ఉంటుంది. 6300509679. ఈ నంబర్‌కి మీరు వాట్సాప్ చేస్తే చాలు, నేను రిప్లై ఇస్తాను. ఓకే. ఏస్ ఆఫ్ వాండ్స్ మీకు గైడెన్స్ ఈ రిలేషన్‌షిప్‌లో, Knight of Pentacles, Four of Swords, Ace of Swords, Ace of Swords clarifier, Judgement and Wheel of Fortune clarifier, Queen of Pentacles. See అండి, కనెక్షన్‌ని నమ్మండి. మీ యూనివర్స్‌ని నమ్మండి. ఓకేనా? ఇక్కడ ఏంటంటే మీ లైఫ్‌లో ఏవైతే థింగ్స్ స్టక్ అయిపోయాయో, ముంగటికి వెళ్ళట్లేదో, మీరు చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ చూస్తున్నట్టయితే ఫోర్ ఆఫ్ సోర్డ్స్ చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. చాలా ఎక్కువ ఆలోచిస్తున్నారు. సో, మీరు ఎక్కడైతే ఎక్కువ ఆలోచిస్తున్నారో, మీ హెల్త్ గురించి మీరు పట్టించుకోవట్లేదో, చాలా స్ట్రెస్ అవుతున్నారో, డెఫినెట్‌గా స్ట్రెస్ అవ్వకండి. సీ, ఇక్కడ మీకు కొన్ని ఇప్పుడు కొంచెం మీరు కన్‌ఫ్యూజన్‌లో ఉండొచ్చు. అసలు నా లైఫ్‌లో ఏమవుతుంది? ఏంటి? నాకేం అర్థం అవ్వట్లేదు. చాలా కన్‌ఫ్యూజన్‌లో ఉన్నాను నేను అనే కైండ్ ఆఫ్ ఎనర్జీలో ఉంటే మీకు క్లారిటీ వస్తది. మీకు ముందు ముందు అర్థమవుతది. అరే! నా లైఫ్‌లో నేను ఎందుకు ఇంత హర్ట్ అయ్యాను? అరే! ఈ పర్సన్ విషయంలో నేను ఎందుకు ఇంత ఏడ్చాను?
నా లైఫ్‌లో ఇదంతా నేను చూడాల్సిందేమో, అందుకే నేను ఈరోజు ఇంత మంచి పొజిషన్‌లో ఉన్నాను. లేదంటే ఇంత నేను బాగా హీల్ అవ్వగలిగాను. మేబీ సీ అండి, యూనివర్స్ మిమ్మల్ని ఇంత బాధ పెట్టకపోతే, మీరు ట్రూ కలర్స్ తెలుసుకోకుండా ఉండకపోయుంటే మీరు డెఫినెట్‌గా ఈ పొజిషన్‌కి రారు. మీరు ఇంత హీల్ అవ్వరు. సో, దేనికైనా ఒక రీజన్ ఉంటుంది. ఒక కారణం ఉంటుంది. అది బిలీవ్ చేస్తూ మీరు ముంగటికి వెళ్తే చాలు. అండ్ ఇంకొకటి, ఎప్పుడైనా సరే మీ విష్ ఫుల్‌ఫిల్‌మెంట్ మీద ఫోకస్ చేయండి. మీ ప్రయారిటీ ఎప్పుడైనా మీరే ఉండాలి. మీ పర్సన్ కాదు. సో, అండి మీ పర్సన్ ఉంటారు ప్రయారిటీగా. బట్ ఫస్ట్ ఏంటంటే మన ఫస్ట్ ప్రయారిటీ మనం ఉండాలి. ఓకేనా? అండ్ మీ లైఫ్‌లో హీల్ అనేది మీరు అవుతారు. ఒకవేళ మీరు డిప్రెస్డ్‌గా ఉన్నా, లోన్‌లీగా ఉన్నా, కైండ్ ఆఫ్ ఓవర్ థింకింగ్ ఎనర్జీలో ఉన్నా కూడా మీ టైం అనేది ఇక్కడ మారుతుంది. ఎప్పుడైతే మీరు మీలో క్లారిటీ వస్తదో, యూనివర్స్ డివైన్ టైమింగ్‌ని మీరు నమ్ముతారో, యూనివర్స్ మీద మీరు సరెండర్ చేస్తారో, ట్రస్ట్ చేస్తారో, అప్పుడు మీ లైఫ్ ఇక్కడ చూడండి, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ క్లారిఫైయర్ వచ్చేసి క్వీన్ ఆఫ్ పెంటికల్స్. అంటే మీ టైం అనేది చేంజ్ అవుతది. ఓకే. టైం మీ ఫేవర్‌లో ఉంటది. ఇప్పటివరకు మీ థింగ్స్ అనేవి మీ ఫేవర్‌లో అవ్వట్లేదు, మీరు బాధపడుతున్నారంటే, ఎప్పుడైతే మీరు ట్రస్ట్ చేసి let go చేస్తారో అప్పుడు థింగ్స్ మీ ఫేవర్‌లో అవ్వడం స్టార్ట్ అవుతుంది. అంటే మీరు హీల్ అవుతారు. మీరు హీల్ అవుతే మీరు స్ట్రాంగ్ అవుతారు. మీరు స్ట్రాంగ్ అయితే మీరు లో ఎనర్జీలో వెళ్ళరు. మీరు లో ఎనర్జీలో వెళ్ళకపోతే మీ పర్సన్‌కి మీ వైపు చాలా అట్రాక్షన్ పెరుగుతది. అండ్ మీ ఎనర్జీ ఎలాగైతే చేంజ్ అవుతుందో, మీరు let go చేస్తుంటారు, స్ట్రాంగ్ అవుతుంటారు, మీ లైఫ్‌లో ముంగటి వెళ్తూ ఉంటారు. అప్పుడు ఆటోమేటిక్‌గా అందరూ మీకు ఇంపార్టెన్స్ ఇవ్వడం మొదలు పెడతారు. అండ్ మీరు మీ ఎనర్జీలో చాలా కాన్ఫిడెంట్‌గా ఉంటారు. అండ్ చాలా సెల్ఫ్ లవ్ ఎనర్జీలో ఉంటారు. అండ్ చాలా హ్యాపీగా కూడా ఉంటారు. సీ అండి, లైఫ్‌లో మనం ఎక్స్‌పెక్టేషన్స్ ఒక రాంగ్ పర్సన్ నుంచి ఎప్పుడూ పెట్టుకోవద్దు. ఎక్స్‌పెక్టేషన్స్ ఎప్పుడు మీ మీద మీరు పెట్టుకోండి. బట్ ఒక పర్సన్ మీద అంటే రాంగ్ పర్సన్ రైట్ పర్సన్ అని చెప్పట్లేదు. బట్ ఏంటంటే ఒక వేరే పర్సన్ మీద ఎప్పుడు పెట్టుకోకండి ఎక్స్‌పెక్టేషన్స్. ఓకే. ఈ పర్సన్ ఉంటేనే నేను హ్యాపీగా ఉంటాను. ఈ పర్సనే నన్ను హ్యాపీగా ఉంచగలుగుతారు. సో, ఎందుకు వేరే పర్సన్ మిమ్మల్ని హ్యాపీగా ఉంచాలి? ఎందుకు మీలో మీరు హ్యాపీగా ఉండలేరు? మీతో మీరు ఎందుకు హ్యాపీగా ఉండలేరు? ఒక పర్సన్ మనకు కావాలా చెప్పండి హ్యాపీగా ఉండడానికి? మన లైఫ్‌లో మనం ఫుల్‌ఫిల్‌గా ఉండడానికి. ఇప్పుడు మీ లైఫ్‌లో మీ లైఫ్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు, హ్యాపీగా ఉంటున్నారు, హెల్తీగా తింటున్నారు అండ్ పీస్‌ఫుల్‌గా మీ మైండ్‌ని ఉంచుకోవడానికి ట్రై చేస్తున్నారు. అంటే మీరు హీల్ అవుతున్నారు. లేదు మీరు అదే ఓవర్ థింక్ చేస్తున్నారు, లేదంటే అదే డిప్రెషన్‌కి వెళ్తున్నారు, అదే మళ్ళీ ఏడుస్తున్నారు. సీ అండి, ఒక ఒక పర్సన్ కోసం మీరు ఏడుస్తున్నారంటే ఆలోచించండి. ఆ పర్సన్ కోసం మీరు ఏడ్చేంత సీన్ ఆ పర్సన్‌కుందా? లేదంటే ఆ పర్సన్ ఏమన్నా చేశారా? మీకోసం ఎఫర్ట్స్ పెట్టారా? మీకోసం ఎమోషన్స్ పెట్టారా? సో, అందుకని మీరు ఏడుస్తున్నారా అనేది ఒక్కసారి ఆలోచించండి ఏడ్చే ముందు. ఓకేనా? సో, అప్పుడు మీకే అర్థమవుతుంది ఎలాంటి పర్సన్ కోసం మీరు ఏడుస్తున్నారు అనేది. ఓకే. సో, ఇదండి గైడెన్స్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కామెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి "I claim this reading. Thank you universe, thank you angels" అనేసి. సో, నెక్స్ట్ రీడింగ్‌లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care. Bye bye. See you. And అందరికీ గుడ్ నైట్. సో, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వాట్సాప్ చేయొచ్చు. And thank you so much for watching అండి.